ఇవాళ వేములవాడలో పబ్లిక్ చూడండి. ఇవాళ ఇరవై మూడు జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు రోజున శుక్రవారము. మేడారంకి ఇంకొక నాలుగు రోజుల టైం ఉంది. ఇక్కడ చెరువుల్లో పార్కింగ్ ఏర్పాటు చేశారు కదా, అది మనందరికీ తెలిసిన విషయమే. చూడండి ఎక్కడి నుండి ఎక్కడి వరకు ఉన్నాయి చూడు. చాలా ఎకరాల్లో ఉంటుంది ఈ ప్లేస్ పార్కింగ్కి. ఈ పార్కింగ్ లేకపోతే చాలా ట్రాఫిక్ జామ్ అయ్యేది అక్కడ. ఇక్కడ చూడండి, ఎక్కువ శాతం మొత్తం కార్లు, టాటా మ్యాజిక్లు, బస్సులు అక్కడక్కడ ఒకటి కనబడుతుంది. ఇకపోతే ఇక నైట్లో లైటింగ్స్ చాలా దిక్కులో పెట్టారు. లైటింగ్స్ అక్కడ కనబడుతున్నాయా? ఇదిగో చాలా దిక్కులో పెట్టారు లైటింగ్స్. వైట్ కలర్లో వస్తాయి నైట్లో. సూపర్గా ఉంటుంది లొకేషన్ కూడా. ఇక్కడ చూడండి, అగో ఇక్కడ అక్కడ స్టేట్ కనబడుతున్నాయా ఒక గోడలాగా, అది మొత్తంలాగా ఉండేది ఇంతకుముందు. ఇదిగో ఇక్కడే చూడండి, డ్రైవర్లు అందరు ఇక్కడే నైట్లో రెస్ట్ తీసుకుంటూ ఉంటారు ఈ వెహికల్స్ అన్నీ పెట్టి. ఇక్కడ బస్సు వచ్చింది, బస్సు మన టీఎస్దే అన్నట్టు. మహారాష్ట్ర నుండి కూడా బండ్లు బండ్లు వస్తున్నాయి. ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర నుండి కూడా వస్తున్నాయి బండ్లు. నా బండి కూడా ఈయనే పెట్టా. కొంచెం ఎండ ఉంది అలా, ఆ ఎండకు బాగానే ఉంటుంది. సో ఒక ట్రిప్ వేద్దాం, చూద్దాం. ఈ గ్రౌండ్ అంతా తిరుగుదాం, ఒక్క రౌండ్ వేద్దాం. మేము కూడా బయలుదేరుతున్నాం, మాకు దర్శనాలు అన్నీ అయిపోయాయి, దర్శనాలు అయ్యాయి. అక్కడ బద్దిపోచమ్మ దగ్గర మాత్రం ఒక రెండు మూడు గంటలు పట్టింది, ఎందుకంటే క్రౌడ్ బాగుంది, చాలామంది వచ్చారు పబ్లిక్. ఇవాళ మొన్న సోమవారం రోజు ఒక రూమ్కే పదిహేను వందలు రెండు వేలు పోయిందంట ఒక నైట్కి, అంటే ట్వంటీ ఫోర్ అవర్స్. అంటే పబ్లిక్ని బట్టి ఉంటుంది కదా రూమ్ రెంటు. ఇవాళ మాత్రం ఒక నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు రూముని బట్టి ఉంది రేటు.
అంటే రెంటు. చూడండి ఎన్ని వెహికల్స్ చూడండి, అసలు మామూలుగా లేదు ఇక్కడ. పిల్లలను తీసుకొని వస్తే మంచిగా ఆడుకుంటూ ఉంటారు. సాయంత్రం అయితే లైట్లు ఇస్తారు, ఇక అది వేరే లెవెల్గా ఉంటుంది. ఇక చూడండి ఎంత బాగుంది. ఇంకా అక్కడికి లోపలికి ఉంది, ఇంకా చూద్దాం. అక్కడ రేకులు పెట్టారు కదా బ్లూ కలర్ అడ్డంగా, అది మన టెంపుల్. ఆ టెంపుల్ ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు, కొత్తగా కడతా ఉన్నారు. ఆ విషయం మీకు తెలిసి మనందరికీ తెలిసిందే. ఇవాళ భీమన్న గుడిలో దర్శనమైంది, కోడెని కట్టుడు కూడా అక్కడే కట్టాము. భీమన్న టెంపుల్ కూడా చాలా బాగుంది, మంచిగా అనిపించింది ఆ టెంపుల్ కూడా. ఇదిగో అక్కడేదో గ్రీన్ కలర్ బస్సు ఉంది, అది టాయిలెట్స్ కావచ్చు, దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఎస్, టాయిలెట్స్ ఉన్నట్టుంది. వేములవాడ మున్సిపాలిటీ బస్ అది. ఇదిగో ఇక్కడే మనది గుడి, గుడి కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. కనబడిందా? మనల్ని ఎలా పోనీయరు అటు, జస్ట్ చూడడమే ఇక్కడ నుండి. ఇగో ఇదే vehicle Vemulawada municipality vehicle, Vemulawada municipality toilets bus అది. నువ్వు చూడండి. ఆహా, ఎంతమంది ఉన్నారు. ఇంకొక గంట అయితే కొంచెం ఎండ తగ్గుద్ది. ఇక నైట్లో కూడా టైం పాస్ చేస్తే ఇక్కడ వంటలు కూడా చేసుకుంటున్నారు, ఇక్కడే డైరెక్ట్ వంటలు చేసుకుంటున్నారు. వంటలకు ఇగో వంటలకు వచ్చినట్టు రూమ్ తీసుకోకుండా డైరెక్ట్ ఇక్కడే. అటు కూడా ఒక దారి ఉంది. వస్తూనే ఉన్నాయి వెహికల్స్, పోతూనే ఉన్నాయి. ఈ పది రోజులు ఇలాగే ఉంటుంది ఇక్కడ. దర్శనం కూడా చాలా టైం పడుతుంది, ఎందుకంటే కోడెని కట్టేటప్పుడు ఆ కోడెలైన ఇక్కడ టెంపుల్ నుండి ఇక్కడ చెరువు దాకా వస్తుంది, భీముని గుడి దగ్గర నుండి చెరువు దాకా వస్తుంది. కొంచెం వెళ్తే ఒక నాలుగు ఐదు గంటల వరకు వెళ్ళాలి పొద్దున్న లైన్లోకి. అలా అయితే తొమ్మిది గంటల వరకు పది గంటల వరకు దర్శనం అయ్యి కోడె కట్టి బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుంది మనకు.
ఏదో ఇవాళ మాకు దర్శనం జరిగిన టైమింగ్స్ నేను చెప్తా ఉన్నా, మీకు ఏమన్నా ఇన్ఫర్మేషన్ అనిపిస్తే ఈ వారం పది రోజుల్లో ఎలాగ వస్తారు కదా, కొంచెం చూసుకోండి. చల్ల గాలి వస్తుంది. ఆహా, ఎంత ప్రశాంతంగా ఉంది ఇక్కడ. వాళ్ళు డీసీఎంలో వచ్చారు. అక్కడ ఇది బాగానే ఉంది ముందు. ఓకే, నేను కూడా వెళ్ వెళ్ళిపోతా ఇక. మా వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు ఇంకా వస్తలేడని చెప్పేసి. సో మనం కూడా బాయ్ బాయ్ వేములవాడ, మళ్ళీ వద్దాం. మళ్ళీ మూడు నాలుగు నెలలకి ఒకసారి, మూడు నాలుగు నెలల తర్వాత వచ్చిపోదాం ఒకసారి మళ్ళీ. ఎందుకంటే ఇప్పుడు చాలా పబ్లిక్ ఉన్నారు, అప్పుడు ప్రశాంతంగా వచ్చిపోదాం ఒకసారి, చూద్దాం ఎలా ఉంటుందో. ఇగో ఇది పునర్దర్శన ప్రాప్తి రస్తు. ఇక్కడ ఒకటి ఉన్నది, అక్కడ ఒకటి ఉన్నది ఎంట్రన్స్. సో అప్పుడు అట్లా వచ్చాం కాబట్టి ఇప్పుడు ఇలా వెళ్ళిపోదాం. కొన్ని వేల వెహికల్స్ మాత్రం వచ్చాయి, వందలలో కాదు వేలలోనే ఉన్నాయి మొత్తం వేములవాడ అంతా చూసుకుంటే మాత్రం. ఇక మన వెనక వస్తూనే మన వెనక వస్తూనే ఉన్నాయి, ఆరం కొడుతూనే ఉన్నారు. ఇది ఈ బస్ స్టాండ్ మన కొండగట్టు పోయే దారి ఇది. ఇక్కడ నుండి వెనకాలకి వెళ్ళిపోతాయి ఇక రూటు. అందరు కొండగట్టుకి వెళ్ళి వెళ్ళిపోతారు, మేమైతే కొండగట్టుకి వెళ్తలేము, మళ్ళీ వరంగల్కే ఇంటికి. Okay, thank you for watching my video. మీకు నచ్చినా నచ్చకపోయినా చూడండి అంతే, సబ్స్క్రైబ్ చేయకున్నా పర్వాలేదు, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేయమని అడగా. ఈ వీడియోకి పెద్ద కష్టపడింది ఏం లేదు, నేను జస్ట్ ఇక్కడ ట్రాఫిక్ మన ట్రాఫిక్ ఎలా ఉంది, పబ్లిక్ ఎలా ఉంది చూపించాను అంతే. Thank you all.